అందరికీ నమస్తే అండి. తెలుగుదేశం పార్టీలో వాళ్ళు తీసుకొచ్చిన రెడ్ బుక్కి పోటీగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు డిజిటల్ బుక్ అని తీసుకొచ్చారు. డిజిటల్ బుక్ మొబైల్ యాప్ తీసుకొచ్చారు. రెడ్ బుక్ అనేది ఏమి మొబైల్ యాప్ కాదు, అది లోకేష్ గారు పెట్టుకున్నారు. తను ఎవరెవరైతే వైసీపీకి అధికారంలో ఉన్నప్పుడు ఓవర్ యాక్షన్ చేశారో, తెలుగుదేశం పార్టీ తెలుగుదేశం పార్టీ వాళ్ళ మీద ఇబ్బందులు పెట్టి అక్రమంగా కేసులు పెట్టి వేధించారో, ఎక్కువ మాట్లాడారో వాళ్ళ పేర్లన్నీ నేను బుక్లో రాసుకుంటున్నాను, అధికారంలోకి వచ్చాక వాళ్ళ మీద చర్యలు ఉంటాయని చెప్పి చెప్పారనమాట. అది లోకేష్ గారు రెడ్ బుక్ అనుకున్నారు అని చెప్పారు. దానికి విస్తృతంగా ప్రచారం వచ్చింది, దానికి తగ్గట్టే జరుగుతున్నాయి. సో ఇప్పుడు వైసీపీ దానికి కౌంటర్గా ఏంటంటే డిజిటల్ బుక్ అని ఒకటి తీసుకొచ్చి ఒక నాలుగు రోజుల కిందట ఐదు రోజుల కిందట జగన్మోహన్ రెడ్డి గారు లాంచ్ చేశారు. దీని పర్పస్ ఏంటి? వైసీపీ కార్యకర్తలు ఎవరైనా అక్రమంగా కేసులు ఎదుర్కొంటే తెలుగుదేశం పార్టీ నాయకులు కానీ పోలీసులు కానీ వాళ్ళని వేధిస్తుంటే వాళ్ళ పేర్లు నమోదు చేసుకోండి, మనం అధికారంలోకి వచ్చాక వాళ్ళ పని పడదాం అని జగన్మోహన్ రెడ్డి గారు కార్యకర్తలకు ఒక కాన్ఫిడెన్స్ ఇవ్వడానికి, ధైర్యం ఇవ్వడానికి, ధీమా ఇవ్వడానికి ఈ యాప్ తీసుకొచ్చారు. అయితే దీనిలో ఒక విచిత్రమైన పరిస్థితి ఎదురైందండి. ఈ బుక్లో వైసీపీ వాళ్ళ అక్రమాల మీద ఫిర్యాదులు వెళ్తున్నాయి అనూహ్యంగా. నవతరం పార్టీ అధ్యక్షుడు రావు సుబ్రహ్మణ్యం ఆయన ఒక ఫిర్యాదు చేశారు విడదల రజనీ గారి మీద. ఆ ఫిర్యాదు సారాంశం ఏంటంటే, మీరు పక్కన చూడండి, పదిహేను నాలుగు రెండు వేల ఇరవై రెండు, పదహారు నాలుగు రెండు వేల ఇరవై రెండు నవతరం పార్టీ కార్యాలయం పైన, నవతరం పార్టీ అధ్యక్షులు రావు సుబ్రహ్మణ్యం ఇంటిపైన, కారు పైన వైఎస్ఆర్సీపీ మంత్రి విడదల రజని దాడి చేయించారు. ఆమె పైన ఎటువంటి చర్యలు లేవు. దయచేసి జగన్ గారు డిజిటల్ బుక్లో నా ఫిర్యాదు స్వీకరించి వారిపై చర్యలు తీసుకోవాలని కోరుకుంటున్నాను. రావు సుబ్రహ్మణ్యం, నవతరం పార్టీ అధ్యక్షులు. దీనికి టికెట్ సంఖ్య వచ్చింది, స్థితి ఓపెన్ అని వచ్చింది, ప్రాధాన్యత మీడియం అని వచ్చింది, సృష్టించిన తేదీ అంటే నిన్న ఇరవై ఎనిమిదో తేదీ మధ్యాహ్నం రెండు గంటల ఆరు నిమిషాలకి ఈ సమస్యను అప్లోడ్ చేశారు. ఫోన్ నెంబర్ ఇచ్చారు. ఎవరి మీద ఫిర్యాదు? విడదల రజని, వైఎస్ఆర్సీపీ లీడర్. ప్రత్య ప్రత్యక్ష స్థానం పేరు చిలకలూరుపేట నియోజకవర్గం, పల్నాడు. అంటే ఇక్కడ ఆ ఆ పార్టీ తీసుకొచ్చిన యాప్లో ఆ పార్టీలో మహిళా నాయకురాల మీద ఫిర్యాదు రావడం అంటే దేశంలో చాలా అరుదైన ఘటన అనమాట. అందుకే వైసీపీని ట్రోల్ చేస్తారు. అందుకే ఈ డిజిటల్ బుక్ ఏదో ఎన్నికలకు ముందు తెచ్చుకోవచ్చు కదా, కార్యకర్తలు మంచి కసిగా ఉంటారు, విపరీతమైన ఆవేదన ఉంటుంది. అరే మూడు సంవత్సరాలు అయింది పార్టీ అధికారం పోయింది, టీడీపీ వాళ్ళు రెచ్చిపోతున్నారని ఆ కసి, ఆ ఉద్వేగం చూపడానికి సరైన టైంలో ఆ బుక్ తీసుకురావాల్సింది. ఒక రెండు సంవత్సరాల ముందే తీసుకొచ్చేయడం వలన ఇది కామెడీ అయిపోయింది, ప్రతి ఒక్కరికి కామెడీ అయిపోయింది. దీన్ని కూడా ట్రోల్స్ చేస్తున్నారు చివరికి.
చూడండి, నవతరం పార్టీ అధ్యక్షుడు ఆయన చాలా సింపుల్గా విడదల రజనీ గారి మీద దాడి చేయించారు. ఇప్పుడు ఇది ఎలా ఉంటారా? ఇప్పుడు టీడీపీ వాళ్ళు జనసేన వాళ్ళు ఫిర్యాదు చేస్తారు, ఖచ్చితంగా చేస్తారు, దీన్ని ఆయుధంగా చేసుకుంటారు. ఇప్పుడు మాచర్లలో జరిగిన ఘటన, పుంగనూరులో జరిగిన ఘటన, గన్నవరంలో జరిగిన ఘటనల మీద ఫిర్యాదులు చేశారనుకోండి, ఆ యాప్ ఎవరికైనా యాక్సెసిబుల్లే, ఎవరైనా యాప్ డౌన్లోడ్ చేసుకోవచ్చు. వాళ్ళ mobile number mobile number enter చేస్తే ఓటీపీ వస్తుంది, దాంతో లాగిన్ అయిపోవచ్చు. లాగిన్ అయిపోయిన తర్వాత ఎవరైనా ఫిర్యాదు చేయొచ్చు, ఎవరి మీదైనా ఫిర్యాదు చేయొచ్చు. అది ఓన్లీ వైసీపీ కార్యకర్తలకే. వైసీపీ కార్యకర్తలకు ఒక ఐడి ఉంటుంది, వాళ్ళు మాత్రమే లాగిన్ అవ్వాలని లేదు. మొబైల్ నెంబర్ ఉన్న ప్రతి ఒక్కరు దానిలో లాగిన్ అయిపోవచ్చు. దానిలో టీడీపీ వాళ్ళు ఎంటర్ అయిపోయి వైసీపీ వాళ్ళు మీరు ఫిర్యాదులు చేస్తే ఇవన్నీ ఎక్కడి నుంచి ఏరుకొస్తారు? ఇవన్నీ స్క్రూటినీ చేసి స్క్రూటినీ చేసి పక్కన పెట్టాలి. సో ఇది కామెడీ అయిపోయింది అనమాట. ఎందుకంటే దాని పర్పస్, దాని టైము, దాని విధానము సరిగ్గా లేదనమాట. అట్లా ఈ డిజిటల్ బుక్ని ఇలా వాడుకుంటున్నారు. సో ఈ బుక్ విషయంలో మీ ఉద్దేశం ఏంటి? ఇదేమైనా వైసీపీకి ఉపయోగపడుతుందా లేదా, మీరేమనుకుంటున్నారు అనేది కూడా ఒకసారి వీలైతే కామెంట్ చేయండి. Thank you. Content అయిపోయింది, చాలా సింపుల్ కంటెంట్. చివరి వరకు చూసిన వాళ్ళందరికీ thank you. ఇంకొక వన్ మినిట్ ఓపిక పట్టండి. లడ్డూపల్లెం డాట్ కామ్ అని మనం ఇది ఎందుకు ప్రమోట్ చేస్తున్నామంటే, ఒక పదిహేను మంది మహిళలు I I M R Indian Institute of Millet Research అనే చోట ట్రైనింగ్ తీసుకొని మిల్లెట్స్తో ఒక నాలుగైదు రకాల లడ్డూలు, అంటే రాగి, సజ్జ, జొన్న, కొర్ర వాటితో చేసిన లడ్డూలు, వాటిల్లో కూడా ఎక్కడా కూడా చక్కెర వాడరు, ప్యూర్ బెల్లం పొడి వాడతారు, బెల్లం పొడి లేదా డేట్స్ పౌడర్ వాడతారు, అలాగే నెయ్యితో సో దీంతో కలిపిన లడ్డూలు చేస్తారు. వాటితో పాటు సీడ్స్, మల్టిపుల్ సీడ్స్ అంటే గుమ్మడి గింజలు, అవిసె గింజలు, పొద్దుతిరుగుడు గింజలు, లోటస్ సీడ్స్, వీటితో లడ్డూలు చేస్తారు. అలాగే డ్రై ఫ్రూట్స్ అండ్ నట్స్తో చేసిన లడ్డూలు, ఇలా ఒక ఇరవై ఒక్క ఇరవై ఒక్క రకాల లడ్డూలు ఉంటాయి. వాటితో పాటు మిల్లెట్స్తో చేసిన హాట్ స్నాక్స్ ఉంటాయి. వాటితో పాటు protein powder, A B C powder, apple beetroot carrot mix powder అనమాట, ప్రోటీన్ పౌడర్, అలాగే moringa powder plus dry dates powder, wheat sprouts powder, ఇవన్నీ కూడా మల్టిపుల్ హెల్త్ హెల్త్ బెనిఫిట్స్ ఉంటాయి. ఇవి మీరు వేడి నీళ్ళలో కానీ పాలలో వేసుకొని కానీ తాగొచ్చు. సో వీలైతే Laddupalem dot com site visit చేయండి, లేదా triple nine seven eight three triple nine four ఆ నెంబర్కి వాట్సాప్లో కాల్ చేసి లేదా మెసేజ్ పెట్టి మీకు ఏం కావాలో ఆర్డర్ చేసుకోవచ్చు. Thank you.